ఇటీవల గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ గారితో దర్శకుడు త్రివిక్రమ్ గారు ఒక చిత్రాన్ని చెయ్యబోతున్నారనే గాసిప్స్ వినబడ్డాయి. ఆ గాసిప్స్ విన్న గ్లోబల్ స్టార్ ఫ్యాన్స్ భయకంపితులయ్యారు. వారి భయానికి రెండు కారణాలున్నాయి. మొదటిది, త్రివిక్రమ్ పాన్ ఇండియా దర్శకుడు కాదు. రెండవది, త్రివిక్రమ్ గారు తీసిన తాజా చిత్రం గుంటూరు కారం డిజాస్టర్ అయింది. On the other hand, R R R చిత్రంతో గ్లోబల్ స్టార్ ఇమేజ్ సంపాదించుకున్న రామ్ చరణ్ గారు ప్రస్తుతం పెద్ది చిత్రంతో సునామీ రేంజ్లో సంచలనం సృష్టిస్తున్నారు. ఈ చిత్రం ఫస్ట్ గ్లింప్స్లో ఆయన raw and rugged looks and dialogue delivery మాత్రమే కాదు, ఆయన కొట్టిన సూపర్ షాట్ కూడా జనాలను ఉర్రూతలూగించాయి. మరో ప్రక్క పెద్ది అనంతరం సూపర్ క్రేజీ డైరెక్టర్ సుకుమార్ కాంబినేషన్లో రామ్ చరణ్ గారు తన ఆర్సీ సెవెంటీన్ ప్రాజెక్టు చేయబోతున్నారు. ఈ నేపథ్యంలో కాస్త స్టేల్ అయిపోయిన సీనియర్ డైరెక్టర్ త్రివిక్రమ్తో ప్రాజెక్టు అనగానే ఫ్యాన్స్ కు నీరసం వచ్చింది. త్రివిక్రమ్తో ప్రాజెక్టు వద్దంటూ ఫ్యాన్స్ నుంచి రామ్ చరణ్ గారికి అప్పీల్స్ వెళ్ళాయి. మొత్తం మీద రామ్ చరణ్ గారు ఫ్యాన్స్ కోరికను మన్నించారు. ఇక్కడ ప్రొడ్యూసర్ నాగవంశీ వేసిన ట్వీట్ చూడండి. త్రివిక్రమ్ గారు next two projects are locked with Venky Mama sir and Tarak double nine double nine అన్న. Everything else is a mere speculation. Any confirmed project of Trivikram garu will be announced by me in this space. Local director అయినటువంటి త్రివిక్రమ్ గారికి టైర్ వన్ హీరోల్లో చివరి స్థానంలో టైర్ టూకి దగ్గరగా ఉన్నటువంటి యంగ్ టైగర్ NTR గారే కరెక్ట్ అని అందరూ అంటున్నారు. అవును మరి, రామ్ చరణ్ మెయిన్ హీరోగా ఆర్ఆర్ఆర్, అల్లు అర్జున్ హీరోగా పుష్ప టూ వరల్డ్ వైడ్గా వెయ్యి కోట్లకు పైగా గ్రాస్ కలెక్షన్స్ వసూలు చేస్తే, పాన్ ఇండియా ప్రాజెక్టు అని చెప్పుకున్న NTR గారి దేవర చిత్రం మూడు వందల యాభై కోట్ల ప్రపంచవ్యాప్త గ్రాస్ కలెక్షన్స్ వసూలు చేసింది. అందుకే లోకల్ హీరో అయినటువంటి NTR గారికి లోకల్ డైరెక్టర్ అయినటువంటి త్రివిక్రమ్ గారే కరెక్ట్ అని వారిద్దరికీ కాంబినేషన్ కుదిర్చిన నాగవంశీ ఎంతైనా అభినందనీయుడు అని సినీ అభిమానులందరూ ప్రశంసిస్తున్నారు.